నేడు మన యొక్క పద్మశాలినటువంటి ఒక స్ఫూర్తి ప్రదాత, మనందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆరాధ్య దైవంగా మనందరం కూడా భావించేటటువంటి పద్మశాలి కులంలో ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. వారి గురించి, వారి యొక్క జననము, అదేవిధంగా వారు పొందిన పదవులు మన పెద్దవారు చెప్పారు. అతని యొక్క మొత్తం జీవనము ఒక పోరాటం. అతడు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఎమ్మెల్యేగా అయిన కానుండి డిప్యూటీ స్పీకర్, మంత్రి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముఖ్యంగా మనం అతన్ని గుర్తుంచుకోవాల్సింది స్వాతంత్రం పోరాటంలో అతని యొక్క పాత్ర గణనీయం. అంతకంటే పెద్ద పాత్ర నిజాం నిరంకుశ పాలనను అతడు పారదోవడానికి అతడు చూపేటువంటి ధైర్య సాహసాలు, తెగువ ఇప్పటికి కూడా మనందరికీ ఒక స్ఫూర్తిదాయకం. ఆ రోజులలో నిజాంలు రజాకార్లని ఉండేవాళ్ళు. ఆ యొక్క రజాకారులు అంటే అతని యొక్క సైన్యం ప్రతి గ్రామంలో వారికి కప్పం అంటే ట్యాక్స్ కట్టించుకునే వాళ్ళు. ఎంతటి దీనస్థితి అంటే పిల్లకు తల్లి పాలియాలని అన్నారు, కానీ ఆ యొక్క తల్లి పాలకు కూడా ట్యాక్స్ విధించినటువంటి ఒక క్రూర మృగాలు రజాకారులు. అటువంటి రజాకారుల వ్యవస్థను, ఆ యొక్క నిజాం రాజును అతని మన యొక్క తెలంగాణ, విదర్భ, అదేవిధంగా కర్ణాటక ప్రాంతంలో ఇది మొత్తం కలిసి ఒక హైదరాబాద్ స్టేట్ ఉండే. ఆ యొక్క స్టేట్ నుండి అతని యొక్క పాలన విముక్తి చేయడానికి అతనిలాగా పోరాటం చేసినటువంటి వ్యక్తులు కొద్ది మందే ఉన్నారు. నలభై ఏడులో మనకి స్వాతంత్రం, కానీ ఆ తర్వాత నలభై ఎనిమిది వరకు ఈ యొక్క హైదరాబాద్ స్టేట్కి స్వాతంత్రం రాలేదు. అప్పటి హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల సంస్థానాలు, అప్పుడు సంస్థానాలు ఉండే, ఒక సంస్థానానికి ఒక రాజు ఉండే, అందరూ సంస్థానాలు భారతదేశంలో విలీనమైనా కానీ ఈ యొక్క నిజాం రాజు ఈ నిజాం స్టేట్ను అంటే హైదరాబాద్ స్టేట్ను పాకిస్తాన్లో కలపాలనే ఒక దుర్బుద్ధి అతనిలో ఉండే. ఆ యొక్క దుర్బుద్ధిని అతని యొక్క నిజాం పాలన అంతమొందించడానికి ఏదైతే పోరాటాలు, ఎంతోమంది ప్రాణత్యాగాలు, అందులో అగ్రగణ్యుడు మన పద్మశాలి ముద్దుబిడ్డ. ఆ రోజుల్లోనే అతనిపై బాంబు ఇంట్లో తయారు చేసి ఆ యొక్క నిజాంపై విసిరివేసిన వాళ్ళు ఇతడు అగ్రగణ్యుడు. అది త్రుటిలో తప్పింది, పక్కకు పడ్డది, లేకుంటే అప్పుడే అతడు నిజాం అంతమయ్యేవాడు. ఇటువంటి పోరాటాలు, అదేవిధంగా స్వాతంత్ర పోరాటం, ఆ తర్వాత ఇప్పుడు మనము మన కళ్ళ ముందు ఏదైతే తెలంగాణ స్టేట్ ఆవిర్భవించిందో ఇప్పుడు ఈ యొక్క కె చంద్రశేఖరరావు పార్టీ స్థాపించకంటే ముందు కూడా అరవై తొమ్మిదిలోనే అతను మంత్రిగా ప్ర ఎనిమిది శాఖలకు మంత్రి ఉండే అరవై తొమ్మిదిలో. ఆ యొక్క ఎనిమిది శాఖల మంత్రిత్వాన్ని తెలంగాణ మాకు కావాలని ఆ రోజుల్లోనే అతడు తన యొక్క మంత్రి పదవిని వదులుకున్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి. అటువంటి సిద్ధాంతాలు, నైతిక విలువలు, ఆత్మాభిమానము అతని యొక్క జీవితం మనందరికీ ఆదర్శం. ఆయా ఆదర్శాలను మనం పుణికిపుచ్చుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు మనం అంత పెద్ద పోరాటాలు అవసరం లేదు. ఒకటే పోరాటము, మన యొక్క పద్మశాలి ఆత్మగౌరవం. మన పద్మశాలి బిడ్డలు పరిపాలనా విభాగంలో పరిపాలకులుగా ఉండాలి. మనము మన రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సినటువంటి ఈ యొక్క అవసరాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి బిడ్డ ఇప్పుడిప్పుడే గుర్తిస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో కూడా ఎంతో జాగృతం అవుతున్నారు. దీనికి అందరి యొక్క సహకారము, అందరి యొక్క ఐక్యత, అందరి యొక్క ఏదైతే పద్మశాలి కుల ప్రేమ ఉండాల్సిన అవసరం ఉంది. ఒకరు ఒకప్పుడు పద్మశాలి కేవలం చేనేత, పవర్లూము, వస్త్ర పరిశ్రమపై ఉన్నటువంటి ఈ యొక్క మన యొక్క పద్మశాలి కులము ఈరోజు దాన్ని మెల్లమెల్లగా అది విడి విడిచి శాస్త్రజ్ఞులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితులలో, కానీ చాలా బాధాకరమైన విషయము, మన వాళ్ళు ఎదుటి వాళ్లకు సహాయము చేయకపోవడము ఇదొక మనలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్గా మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మన వాళ్ళు ఎదుటి వాళ్లకు సహాయం చేసేటటువంటి ఒక మంచి గుణాన్ని అలవర్చుకున్నట్లయితే తప్పకుండా మనం కూడా ఈరోజు ఆర్థికమైనటువంటి స్థితిలో మనం కూడా తక్కువ లేము. ఈ రోజులలో ఎంతో ఎత్తుకు ఎదుగుతున్నాం. కానీ ఏవైతే ఇంతకుముందు మన పెద్ద పెద్దవాళ్ళు చెప్పినట్టుగా సహాయ సహకారాలు అందించడంలో మనం అందరం చాలా విఫలమైనటువంటి ఈ యొక్క పరిస్థితిలో అందరూ కూడా గ్రహించాలి, ఒకరికొకరి సహాయము చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా చేసినట్లయితే మనం పద్మశాలి కులం కూడా ఒక భీవండిలోనే కాదు, భారతదేశంలో మనము బీసీలము యాభై ఆరు శాతము ఆ యొక్క బీసీలు తెలంగాణ స్టేట్కి వచ్చినట్టయితే బీసీలలో ఎక్కువ సంఖ్య ఉన్నటువంటి కులము పద్మశాలి కులము, ఒకే ఒక ఎమ్మెల్యే. ఇది అందరూ కూడా ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళ నుండి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి మన పద్మశాలులు అందరూ కూడా కేవలం మాటలతోనే ఇది సరిపించేటువంటి పరిస్థితి లేదు. ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఈర్ష్యాభావం, ద్వేషాభావము, ఒకరు ఎదుగుతుంటే కాళ్ళు వెనక్కి లాగేటటువంటి ఈ యొక్క పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఇది అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఒక మహాకవి చెప్పినట్టుగా, చందమామను అందుకునే శక్తి నీకున్నా ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకు, వెనుక నుండి పొడిచేటి గుణమెందుకు. ఇది మన కులంలో ముఖ్యంగా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది అందరూ కూడా మానుకోవాలి. దేశంలో ఉన్నటువంటి ఇక్కడ దేశ పరిస్థితి కూడా అట్లాగే ఉన్నది. ఎక్కువ సంఖ్యలో ఉన్న పద్మశాల దగ్గర కూడా కౌన్సిలర్లు, చైర్మన్లు, ఎమ్మెల్యేలు కానటువంటి పరిస్థితి. ఇది కేవలము మనందరి యొక్క సహకారము, ఒకటి ఆత్మాభిమానము, గుండె ధైర్యము ఇది ఉన్నట్లయితే మన కులం కూడా ఖచ్చితంగా ముందుకు వెళ్ళి ఇటువంటి గొప్పవారి యొక్క ఆదర్శాలకు అనుగుణంగా మన మనము పద్మశాలిలో ముందుకు వెళ్ళే పరిస్థితి ఉన్నది. కాబట్టి మనందరం కూడా అతని యొక్క జీవితం ఒక డిక్షనరీ, ఒక పెద్ద గ్రంథం. అతని యొక్క అతని అతని యొక్క గ్రంథాలు కూడా, అతని యొక్క జీవిత చరిత్ర గ్రంథాలు కూడా అతడు ఉన్నాయి. అవన్నీ మనం హైదరాబాద్ నుండి తెప్పించి మన వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇవి అతని యొక్క ఆదర్శాలు, అతని యొక్క పోరాట స్ఫూర్తి మనం అందరం ముందుకు తీసుకెళ్ళి భివండి పట్టణంలో రాబోయే కాలంలో మన వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదగాలి, ఏ విధంగా మనం పాలకులుగా మారాలి అనే పరిస్థితిని మనం అందరం కూడా ఒకసారి ఆత్మవిమర్శన చేసుకొని మనం అందరం ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉందని గ్రహిస్తూ ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క యొక్క జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి మన యొక్క పద్మశాలి పెద్దలందరూ అందరికీ కూడా, అదేవిధంగా సమాజ బాంధవులు అందరికీ కూడా మరొక్కసారి మీ అందరికీ నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి అఖిల పద్మశాలి సీమ సమాజం భీవండి తరపున వినమ్రంగా అతనికి నివాళులు అర్పిస్తున్నాను. జై మార్కండేయ.